అందరికీ హాయ్ అండి. ఈరోజు tamata pandumirapaya pachadi ఏ విధంగా చేయాలో మీకు చూపిస్తాను. అందుకు కావాల్సిన పదార్థాలు ఈ విధంగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. కొంచెం చింతపండును ఈ విధంగా నానబెట్టుకోవాలి. అలాగే ఒక గిన్నెలోకి రెండు పావుల నూనెను పోసుకోవాలి ఫ్రెండ్స్. నూనె వేడయ్యాక అందులోకి వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. ఈ విధంగా నూనెలో వేగనివ్వాలి. అలాగే పండు మిర్చిని కూడా వేసుకోవాలి. ఈ విధంగా అన్ని మిరపకాయలను వేసి మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. గ్యాస్ని కొంచెం పెద్దగా పెట్టి ఒక రెండు నిమిషాలు అయ్యాక చిన్నగా పెట్టి మూత తీసి చూడాలి. మళ్ళీ మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అవి చిల్లుతాయి. ఈ విధంగా కొంచెం మూత తీసి చూసి మళ్ళీ మూతను పెట్టుకోవాలి. అవి వేగడం అయిపోయాక గ్యాస్ని ఆఫ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మూతను తీసి మెల్లగా గరిటెతోటి ఆ మిరపకాయ పండును తీసుకొని వేరొక ప్లేట్లో వేసుకోవాలి. ఈ విధంగా గోలిచ్చిన మిరపకాయలను వేరొక గిన్నెలోకి తీసుకున్నాక అందులో ఇంకొంచెం నూనె ఉంటుంది. అదే నూనెలో టమాటాలను వేసి ఉడికించుకోవాలి. ఈ విధంగా అన్ని టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. అది ఉడికేలోపు వేయించి పెట్టుకున్న మిరప పండ్లపై ఉప్పును వేసుకోవాలి. టమాటాలు ఉడికాయో లేదో ఒకసారి చూసి కలబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. అందులోకి ఒక చెంచా ఉప్పును వేసుకోవాలి. ఈ విధంగా టమాటా ముక్కలను కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. అందులో ఉన్న ఎసరు మొత్తం ఇనికిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా టమాటాను ఉడికించుకోవాలి. టమాటాలు ఉడికాక గ్యాస్ను ఆఫ్ చేసుకొని మూత తీసి చూడాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఉడికిన టమాటా ముక్కలను ఒక ప్లేట్లో వేసుకోవాలి. ప్లేట్లో వేసుకొని చల్లారనివ్వాలి ఫ్రెండ్స్. ఈ విధంగా చల్లారాక ఒక మిక్సీ గిన్నెలోకి వేయించి పెట్టుకున్న మిరపకాయలను అయితే వేసి మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్.
ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి వేయించి పెట్టుకున్న మిరప పండ్లను. అందులోకి చల్లార్చిన టమాటా ముక్కలను వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ముక్కలను అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఉడికించి పెట్టుకున్న టమాటా ముక్కలను అయితే ఈ గిన్నెలోకి వేసుకోవాలి. తర్వాత మొత్తంను కూడా పేస్ట్ అయ్యే విధంగా మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. అందులోకి నానబెట్టుకున్న చింతపండును అయితే వేయాలి ఫ్రెండ్స్. మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పేస్ట్ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. వేరొక గిన్నె పెట్టుకొని అందులో ఒక పావున్నర నూనెనైతే పోసుకోవాలి ఫ్రెండ్స్. నూనె వేడయ్యాక అందులోకి జీలకర్రను వేసుకోవాలి. అలాగే ఆవాలను కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. అందులోకి ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. అందులోకి కొంచెం కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఈ విధంగా అన్నింటిని వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. అవి మంచిగా వేగనివ్వాలి ఫ్రెండ్స్ నూనెలో. ఈ విధంగా మంచిగా వేగాక గ్యాస్ని అయితే ఆఫ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆఫ్ చేసుకొని ఆ పోపును టమాటా పండుమిరపకాయ పచ్చడిలో అయితే వేయాలి ఫ్రెండ్స్. అంతే, చాలా సింపుల్ అండ్ ఈజీ పచ్చడి అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నచ్చితే like చేయండి, share చేయండి, నా ఛానల్ని subscribe చేయండి ఫ్రెండ్స్. Thank.